హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఇవాళ మనము ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామన్నమాట. అంటే ఇన్స్టెంట్గా మనం ఎప్పుడైనా సరే వడలు వేసుకోవాలి అనిపిస్తే మనకి ఇంట్లో మిగిలిపోయిన ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఉంటే కనుక చక్కగా వాటిని వడల్లాగా వేసుకోవచ్చు అన్నమాట. సో దానికోసం ఈరోజు మనము వడలు అలాగే చట్నీ రెసిపీ కూడా చూద్దాము. కొన్ని కొబ్బరి ముక్కలు, వేయించిన పల్లీలు, కొంచెం చింతపండు, ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసేసి మిక్సీలో చట్నీలాగా మనం రుబ్బేసుకుంటాం అనమాట. ఇష్టమైన వాళ్ళు పోపు వేసుకోవచ్చు. ఇక్కడికి మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ నాకు 2 రోజులు ఇడ్లీ వేసుకున్న తర్వాత మూడో రోజుకి మిగిలిపోయిన పిండి అన్నమాట ఇది. సో దీన్ని ఆల్మోస్ట్ మెజరింగ్ కప్తో ఒక కప్ వరకు ఉండొచ్చు ఈ పిండి. సో దాంట్లో నేను దాదాపుగా ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వరిపిండి యాడ్ చేశాను అనమాట. ఇది మనం బయట కొన్న పిండి అన్నమాట. సో మనం ఇలాగా అంటే నా దగ్గర ఉన్న ఇడ్లీ పిండికి ఈ 3 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోయింది వరిపిండి. ఒకవేళ మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉంది, ఇంకా వడపిండిలాగా గట్టిగా రావట్లేదు అనుకుంటే కనుక ఇంకొక 3 లేదా 4 టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. యాడ్ చేసుకోవచ్చు. లేదంటే అటుకుల్ని ఒకసారి మిక్సీ పట్టేసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకుని దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వీటిలో మీరు ఏ ఆప్షన్ అయినా వాడుకోవచ్చు మనము ఇడ్లీ పిండిలో కలుపుకోవడానికి. ఇలాగా మనకి దగ్గరగా కొంచెం గట్టిగా వడపిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. దాంట్లో ఇంకా మనం కొంచెం ఉప్పు, అలాగే జీలకర్ర, సన్నగా తురుముకున్న అల్లము, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేశాను. ఇష్టమైన వాళ్ళు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడికి మనకి వడపిండి అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనం జస్ట్ ఒక 10 మినిట్స్ పాటు మైదా పిండి వరిపిండి వేసాం కాబట్టి దాన్ని ఒక్క 10 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని మనం ఈలోపు చట్నీని రెడీ చేసేసుకుందాము. మిక్సీ జార్లోంచి తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకొని వడల్లాగా ఒత్తేసుకొని వేసేసుకోవడమే. ఒకవేళ ఇలా రాదు అనుకునే వాళ్ళు టీ స్ట్రెయినర్ మీద కూడా వేసుకోవచ్చు. అయితే పిండి మనకి కొంచెం గట్టిగా కలుపుకున్నాము అంటే కనుక చక్కగా వడలు వస్తాయి అన్నమాట. ఇలాగా ఇంకా మీకు పల్చగానే ఉంది పిండి అనుకుంటే కనుక కొంచెం ఒక 2 స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. బొంబాయి రవ్వ యాడ్ చేయడం వల్ల కూడా చాలా క్రంచీగా వస్తాయి వడలు అనేవి.
వడలు వేయడం ప్రాక్టీస్ లేని వాళ్ళైతే ఒక అరిటాకు కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్ మీద కానీ ముందు వడలాగా ఒత్తేసుకుని తర్వాత ఆయిల్లో వేసుకోవడం మంచిది. మూడో రోజు పిండి కదా, కాస్త పులుపు వస్తాయేమో అన్న భయం కూడా ఏం అవసరం లేదు. అయితే మనం వేసిన అల్లం తురుము కానీ లేదంటే కరివేపాకు కానీ ఆ ఫ్లేవర్ని మనకి రాకుండా చేస్తాయన్నమాట. వడలు మంచిగా క్రిస్పీగా వస్తాయి, అలాగే గట్టిగా రావన్నమాట, సాఫ్ట్గానే వస్తాయి. ఎందుకంటే పిండి నానిపోయి ఉంటుంది కదా మనకి, వడలు అనేవి గట్టిగా అస్సలు రావు. సో మనకి ఇలాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవచ్చు. ఒకవేళ ఇలాగ నాకు వడల్లాగా వత్తడం రావట్లేదు అనుకునే వాళ్ళు సింపుల్గా కొంచెం కొంచెం పిండిగా తీసుకొని పుణుకుల్లాగా వేసేసుకోవచ్చు. చూసారు కదా, మనకి వేడివేడిగా ఇడ్లీ పిండితో వడలు రెడీ అయిపోయినాయి అన్నమాట. సేమ్ ఇదే ప్రొసీజర్లో మీరు దోశ పిండితో కూడా చేసుకోవచ్చు. కాకపోతే దోశ పిండి మనం కొంచెం పల్చగా పట్టుకుంటాం కాబట్టి దానికి ఇంకొంచెం ఎక్కువ పిండి వేయాల్సి వస్తుందన్నమాట.
కాదు.
ఇడ్లీ పిండి మనం రుబ్బుకునేటప్పుడే కొంచెం గట్టిగా రుబ్బుతాం కాబట్టి దీంట్లోకి మనం వరిపిండి కానీ లేదంటే అటుకులతో చేసిన పౌడర్ కానీ ఏదైనా కానీ కొంచెం తక్కువే పడతాయి. కానీ దోసపిండి అలా కాదు, మనం ఎలాగో పల్చగా దోశలాగా వేయాలి కాబట్టి వాటర్ ఎక్కువ వేసి రుబ్బుతాం కదా. సో దోసపిండితో కొంచెం కష్టమే కానీ ఇడ్లీ పిండితో బాగా వస్తాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే వీడియో లైక్ చేయండి.